అమ్మడి అందానికి పాన్ ఇండియా లెవెల్లో ఫిదా అయ్యారు. ఎంతలా అంటే యానిమల్ సినిమాలో హీరోయిన్ రష్మికనే అయినప్పటికీ తృప్తి గురించే ఎక్కువగా చర్చ జరిగింది. అమ్మడి గ్లామర్ ట్రీట్ అలా ఉంది మరి. అయితే యానిమల్ సినిమాతో వచ్చిన క్రేజ్ ను క్యాష్ చేసుకోవడానికి రెడీ అయింది తృప్తి. ఈ క్రమంలో భారీ ఆఫర్స్ అందుకుంటోంది. కానీ గ్లామర్ ట్రీట్ ఇవ్వడంలో మాత్రం ఓవర్ డోస్ ఇస్తోంది. అరకొర అందాలు కాదు, ఘాటైన అందాలను ఆరబోస్తుంది. లేటెస్ట్ గా తను నటిస్తున్న బ్యాడ్ న్యూస్ సినిమా నుంచి రిలీజ్ అయిన పాటలు చూస్తే అమ్మడి ఎక్స్పోజింగ్ కాస్త ఎక్కువైనట్లుగా అనిపిస్తోంది. ఈ సినిమాలో హీరోగా నటిస్తున్న vicky కౌశల్ తో హద్దులు చెరిపేసి రెచ్చిపోయినట్లుగా ఉంది. రొమాన్స్ లో చెలరేగిపోయిన తృప్తి అతడితో బెడ్రూమ్ సన్నివేశాల్లోనూ సెగలు పుట్టించింది. ఇక లిప్ లాక్లకైతే లెక్కే లేదు అన్నట్లుగా ఉంది. ఓ రకంగా చూస్తే ఈ సినిమా తృప్తిని బోల్డ్ బ్యూటీకి కేర్ ఆఫ్ అడ్రస్ గా మార్చేలా ఉంది. అమ్మడి ఓవర్ డోస్ చూస్తే bad news cinema bad image create చేసేలా ఉంది. యానిమల్ లోనూ అలాంటి పాత్రలోనే కనిపించింది కాబట్టి ఇప్పుడు బ్యాడ్ న్యూస్ తో అలాగే కంటిన్యూ అయితే తృప్తికి అలాంటి అవకాశాలే ఎక్కువగా వచ్చే ఛాన్స్ ఉంది. కాబట్టి ఇప్పటికైనా తన క్రేజ్ ను సరిగ్గా వాడుకుంటే బెటర్ అనే కామెంట్స్ వినిపిస్తున్నాయి. మరి బ్యాడ్ న్యూస్ ఎలా ఉంటుందో చూడాలి.